అసంపూర్తి నీటిపారుదల ప్రాజెక్టులకు పెట్టింది పేరు ఉమ్మడి పాలమూరు జిల్లా. పనులు ప్రారంభమై దశాబ్దాలు గడుస్తున్నా ఇప్పటికీ పూర్తి ఆయకట్టుకు సాగునీరు అందని దుస్థితి పాలమూరు జిల్లా ప్రాజెక్టులది. అలాంటి ప్రాజెక్టుల్లో ఒకటి నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం. 2005లో పరిపాలన అనుమతులు పొంది పనులు మొదలై 20 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ లక్షిత ఆయకట్టు 22 లక్షల ఎకరాలకు సాగునీరు అందడం లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రాజెక్టు అంచనా వ్యయాలు సైతం పెరిగిపోతున్నాయి. ఏటా ప్రభుత్వానికి నెట్టెంపాడుపై వినతులు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. అయినా పూర్తి కావాల్సిన పనుల పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారుతోంది. కనీసం కాంగ్రెస్ హయాంలోనైనా పూర్తి చేయాలనే డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి.
జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల, అలంపూరు నియోజకవర్గాల రైతుల జలప్రదాయిని నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం. అక్కడి కరువు పీడిత ప్రాంతాలకు సాగు, తాగునీరు అందించడం ఈ ప్రాజెక్టు ఉద్దేశం. జూరాల వెనుక జలాల నుంచి 21 టీఎంసీలు ఎత్తిపోయడం ద్వారా 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలన్నది ప్రాజెక్టు లక్ష్యం. అయితే 2005లో పరిపాలన అనుమతులు పొంది ప్రారంభమైన ఈ ప్రాజెక్టు 20 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ అసంపూర్తిగానే మిగిలిపోయింది. ఈ ప్రాజెక్టు కింద రెండు ప్రధాన జలాశయాలను నిర్మించారు. ఒకటి గుడెందొడ్డి, మరొకటి ర్యాలంపాడు. గుడెందొడ్డి జలాశయం కింద 64,000 ఎకరాల ఆయకట్టు ఉంది. అందులో ఎడమ కాలువ కింద ఉన్న 8,000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అరకొరగా అందుతోంది. కుడి కాలువ కింద 58,000 ఎకరాలకు ఇప్పటికీ సాగునీరు అందని ద్రాక్షగానే మిగిలింది. కుడి కాలువ పొడవు 72 కిలోమీటర్లు. ఈ కాలువను గుడెందొడ్డి జలాశయం నుంచి 36 కిలోమీటర్ల వరకు 99 ప్యాకేజీగా, అక్కడ్నుంచి మిగిలిన పొడవును 100 ప్యాకేజీలుగా విభజించారు.
కాలువ వస్తే ప్రజలందరికీ మంచిగా ఉంటుందని మా ఊర్లో భూములను ఇచ్చిర్రు. కానీ ఇంకా కాలువ 10 సంవత్సరాల నుంచి అయినా సరే పూర్తి కాకపోవడంతో నీళ్ళు ఇంకా రావటం లేదు. పనులు చాలా మెల్లగా నడుస్తున్నాయి. గవర్నమెంట్ కొంచెం ఎక్కువ ఫండ్స్ ఇచ్చి కాలువ పనులు తొందరగా పూర్తి చేయాలని మా కోరుకుంటున్నాం.
నెట్టెంపాడు కింద రిజర్వాయర్ అయి 11 సంవత్సరాలు అవుతుంది. అయితే రైట్ సైడ్ దానికి నీళ్లు సాగు అవుతుంది 1,00,000 ఎకరాల వరకు. గుడ్డందొడ్డి కాడి కుడి సైడ్ దానికి, లెఫ్ట్ సైడ్ దానికి ఇంతవరకు 50,000 ఎకరాలకి నీళ్లు సాగు కాలేదు. ఇంకా పనులు నిర్లక్ష్యంగా చేస్తుండ్రు. తర్వాత కల్వెట్లు నిర్లక్ష్యంగా అయినాయి. మేలేశ్వరం వరకు పూర్తి అయింది కానీ మేలేశ్వరం కానుంటే అక్కడ బ్రిడ్జిలు కాలేదు.
వైఎస్ పరిపాలన దోగినారు, కేసీఆర్ పరిపాలన కూడా కాలే. కాంగ్రెస్ ప్రభుత్వం అయినా పూర్తి చేయండి. నెట్టెంపాడు నుండి మా తిప్ప అవతల వచ్చింది కాలువ, కొండపల్లి ఎర్రబల్లి వరకు అయింది పూర్తి. పిల్ల కాలువలు, డ్రాపులు, పెద్ద బ్రిడ్జిలు ఏం కట్టలేరు. అది వస్తే మాకు కొంచెం చెరువుల నుండి మాకు 2 కార్ల పంటలు వస్తాయి.
నెట్టెంపాడు పథకానికి 21 టీఎంసీల నీటి కేటాయింపులు ఉన్నా వాటిని సద్వినియోగం చేసుకున్న దాఖలాలు లేవు. 2 బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు ఉండగా గూడెందొడ్డి జలాశయం కింద 58,000 ఎకరాలకు సాగునీరు దశాబ్దాలుగా అందని ద్రాక్షగానే మారింది. లీకేజీల కారణంగా 4 టీఎంసీల సామర్థ్యమున్న రేలంపాడు జలాశయంలో కేవలం 2 టీఎంసీల నీళ్లే నిల్వ ఉంచాల్సిన పరిస్థితి ఎదురవుతోంది. 5.8 టీఎంసీల సామర్థ్యముండే 5 చిన్న జలాశయాల నిర్మాణం సైతం అసంపూర్తిగానే మిగిలింది. సాగునీరందిన ఆయకట్టు రైతులు 2 పంటలు పండించుకుంటుంటే నీళ్లు రాని ప్రాంతాల్లో రైతులు ఒక పంటతో సరిపెట్టుకుంటున్నారు. వానలుంటేనే పంటలు, లేదంటే పడావే అన్నట్లుగా మారింది పరిస్థితి.
మా గ్రామంలో నెట్టెంపాడు ప్రాజెక్టు కింద 99 ప్యాకేజ్ కెనాల్ తవ్వడం జరిగింది. దాదాపు 10 సంవత్సరాల నుంచి అదే అలాగే నిలబడిపోయింది. మా ఊరు దాటి ఇంకా పూడూరు, ఎర్రబల్లి ముందు గ్రామాలకు నీళ్లు పారే అవకాశం ఉంది. నీళ్లు కాలువలు మాత్రమే ఉంటున్నాయి. ఈ సంవత్సరం వచ్చినాయి కూడా డిస్ట్రిబ్యూటర్ తయారు చేసి ముందు పొలాలకు నీళ్లు విడిచిపెడితే 2 పంటలు వేసుకొని రైతులకు మేలు జరుగుతుంది.
కాలువ ఒకటే ఉంది, ఏం పిల్ల కాలువ ఏం రాలే. డిస్ట్రిబ్యూటర్ కాలువలు అవే ఏం చేసలేరు అవి. కాకపోతే పెద్ద పెద్ద కాలువ ఒకటే తయారైంది అంతే. పనులు మస్తు బాగానే చేసేటువంటి పనులు.
నెట్టెంపాడు ప్రాజెక్టు కింద 99 ప్యాకేజీ కాలువ చాలా రోజుల నుండి అది డిస్ట్రిబ్యూటర్లు తయారు అవడం లేదు. దాని వలన రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. బ్రిడ్జీలు ఆ బ్రిడ్జిల ప్రాబ్లం వలన అది ఆగిపోయింది. కాలువ లేకపోతే ఇక వాన మీదనే ఆధారము.
గూడెందొడ్డి జలాశయం కుడికాలువ నుంచి చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందకపోవడంతో నీళ్ల కోసం రైతులు కళ్లు కాయలు కాసేలాగా ఎదురుచూస్తున్నారు. కాల్వ తవ్వి 10 ఏళ్లు గడుస్తున్నా ఆ తర్వాత పనులు కొనసాగకపోవడంతో సాగునీరు వారికి అందని ద్రాక్షగా ఊరిస్తోంది. ఇదే నెట్టెంపాడు పథకంలోని రేలంపాడు జలాశయం కింద సుమారు 1,00,000 ఎకరాలకు నీళ్లొస్తూ ఉండగా రైతులు 2 పంటలు పండించుకుంటున్నారు. గూడెందొడ్డి కుడికాలువ ఆయకట్టు రైతులు మాత్రం వానాకాలం పంటలు మాత్రమే పండిస్తున్నారు. వరుణుడు కరుణించి బోరుబావుల్లో నీళ్లుంటేనే రెండో పంట, లేదంటే యాసంగిలో పొలాలు పడావు పెట్టాల్సిన పరిస్థితి. డిస్ట్రిబ్యూటరీల ద్వారా పొలాల వరకు నీరందకపోయినా కనీసం ప్రధాన కాలవలో నీళ్లు ప్రవహిస్తే భూగర్భ జలాలు పెరిగి 2 పంటలకు నీళ్లందుతాయని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వాలు మారినా పనులు మాత్రం పూర్తి కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ప్రస్తుత కాంగ్రెస్ సర్కారులు అయినా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసి వచ్చే వానాకాలం నాటికైనా సాగునీరు అందించాలని కోరుతున్నారు.
గద్వాల నియోజకవర్గానికి అటు అలంపూర్ నియోజకవర్గంలో ఈ యొక్క 99 ప్యాకేజీ ద్వారా వెళ్లాల్సింది. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. ప్రాజెక్టు పూర్తయింది. ఆ యొక్క 99 ప్రాజెక్టుల కొండపల్లి అనే విలేజ్ పూడూరు శివారులో ల్యాండ్ అక్వేషన్ కాక అట్లే ఉంది. వీటి వలన ఆయకట్టు ప్రశ్నార్థకంగా అయింది. కనుక ప్రభుత్వం నిధులు మంజూరు చేసి ఈ యొక్క గుడ్డెందొడ్డి స్టేజ్ 1 రిజర్వాయర్ మొత్తం పూర్తి చేయాల.
నెట్టెంపాడుకు లీకేజీలు కూడా ప్రధాన సమస్యగా మారాయి. గూడెందొడ్డి జలాశయం నుంచి కుడికాలువకు నీళ్లు విడుదల చేస్తే అవి లీకై తిరిగి నెట్టెంపాడు అప్రోచ్ కెనాల్కు చేరుతున్నాయి. ప్రాజెక్టు ప్రారంభం నుంచి సమస్య అలాగే ఉంది. మధ్యలో మరమ్మతులు చేపట్టినా ఫలితం శూన్యం. ఇక 4 టీఎంసీల సామర్థ్యంతో నిర్మించిన ర్యాలంపాడు రిజర్వాయర్కు సైతం లీకేజీ సమస్య ఏర్పడడంతో మూడేళ్లుగా జలాశయం నిండుగా నీళ్లు నింపడం లేదు. 2 టీఎంసీల వరకే నింపి ఆ నీటినే కుడి ఎడమ కాలువలకు ఎత్తిపోస్తున్నారు. జూరాలలో నీళ్లున్నంత వరకు అలా ఎత్తిపోసుకోవచ్చు. కానీ ఎండాకాలంలో జూరాల నీటి మట్టం పడిపోతుంది. ఎత్తిపోసుకునే అవకాశం ఉండదు. అలాంటప్పుడు ర్యాలంపాడు జలాశయంలో నింపిన 2 టీఎంసీలనే తాగు, సాగునీటి అవసరాలకు వాడుకోవాల్సి వస్తుంది. వానాకాలంలో 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇస్తే ఎండాకాలంలో కేవలం 20,000 ఎకరాలకు మాత్రమే నీరందుతుంది. రెండో పంట పండించుకునే పరిస్థితి లేదు. నెట్టెంపాడు లీకేజీలపై గత ప్రభుత్వంతో పాటు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా వినతులు వెళ్లాయి. ర్యాలంపాడు మరమ్మతుల కోసం సుమారు 150 కోట్లతో అధికారులు ప్రతిపాదనలు సైతం పంపారు. కానీ సర్కారు నిర్ణయం తీసుకోకపోవడంతో లీకేజీల మరమ్మతులపై నీలి నీడలు కమ్ముకున్నాయి. కనీసం ఈ ఎండాకాలంలోనైనా మరమ్మతులు చేపట్టాలని రైతులు కోరుతున్నారు. బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లతో పాటు ర్యాలంపాడు కింద సంగాల, తాటికుంట, నాగరదొడ్డి, ముచ్చేనిపల్లి ఆఫ్లైన్ జలాశయాలు పూర్తయ్యాయి. చిన్నోనిపల్లి జలాశయం పూర్తి కావాల్సి ఉంది.
అధికారులకు చెప్పినా ఒకసారి వచ్చి కాంక్రీట్ వేసిపోయినారు. మళ్ళీ అది కుషన్ లేదు, మళ్ళీ పోతున్నాయి. అది బ్యాస్టింగ్ పెట్టి గుండ్లు పలగొట్టినప్పుడు అది బొక్కబడి పోతున్నాయి. అది చేసినారు వచ్చి ఒకసారి మొన్న సారి చేసిపోయినారు, కాంక్రీట్ వేసినారు. అది చేస్తే రైతులన్నా బాగుపడుతుందని కోరుకుంటున్నాను.
నీళ్లు ప్రాజెక్టు గురించి దారుణంగా మళ్ళా రిటర్న్ పంపదులకే పోతుండేవి. ఒక ఆయన వచ్చి బెడ్డు కంకర వేస్తని కూడా చెప్పిపోయినాడు, చెప్పిపోతే కూడా తప్పిపోయి వేసిపోయినాడు. ఆ నీళ్ళు మళ్ళీ అట్లే మళ్ళీ డ్యాంలకే రిటర్న్ అయిపోతున్నాయి. ఈ రైతులకి ముందరికి పోవడానికి ఇక్కడనే అయిపోతాయి కానీ అక్కడ పోవడం లేదు నీళ్ళు. ఇంకా దీని గురించి అధికారులకే తెలుసు.
పెరుగుతున్న అంచనా వ్యయం, నిధుల కొరత కూడా నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం పూర్తి కాకపోవడానికి ప్రధాన అడ్డంకిగా మారింది. ప్రాజెక్టుకు 2005లో 1428 కోట్ల రూపాయలతో పరిపాలన అనుమతులు వచ్చాయి. 2013లో అంచనా వ్యయాన్ని 1862 కోట్లకు, 2016లో 2331 కోట్లకు పెంచారు. తాజాగా 2754 కోట్లకు పెంచి ప్రభుత్వానికి పంపారు. దీనిపై సర్కారు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇప్పటి వరకు 2686 కోట్ల రూపాయలను నెట్టెంపాడుపై ఖర్చు చేశారు. 2015-16లో 2300 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందగా 2019-20 నాటికి అది 1,42,000 ఎకరాలకు చేరింది. ఆ తర్వాత అదనంగా ఒక్క ఎకరానికి కూడా సాగునీరు అందలేదు. ఇంకా 567 ఎకరాల భూసేకరణ చేయాల్సి ఉంది.
181 కిలోమీటర్ల కాలవలు, డిస్ట్రిబ్యూటరీలను తవ్వాల్సిన పని పెండింగ్లోనే ఉంది. కాగా రేలంపాడు లీకేజీ మరమ్మతులు సహా నెట్టెంపాడులో పూర్తి కావలసిన పనులను ఇప్పటికే గద్వాల శాసనసభ్యుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ఉమ్మడి జిల్లా ప్రాజెక్టులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జరిపిన సమీక్షల్లో ప్రస్తావించారు. కానీ నిధుల విడుదలపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదు. ప్రాజెక్టుల పూర్తి కోసమే తాను పార్టీ మారానని, ప్రభుత్వం గద్వాల నియోజకవర్గ రైతుల సమస్యల్ని పట్టించుకోకపోవడంపై బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
అలంపాడు అనేది వాళ్ళకి మనసుకి మళ్ళీ ఎక్కడ ఎన్ని రకాలని రిప్రజెంటేషన్ చేసినా, ఎన్నిసార్లు ముఖ్యమంత్రితోన ఇరిగేషన్ మంత్రితోన మొరబెట్టుకున్నా కనీసం వాళ్ళకి చీమ కుట్టే పరిస్థితి కూడా లేదు ఈరోజు. అంటే రేలంపాడుని ఏం చేద్దాం, ఆ రేలంపాడు రిజర్వాయర్ 4 TMC ఉన్న రిజర్వాయర్ని దాని కింద ఒక 8 రిజర్వాయర్లు, 7 రిజర్వాయర్లు ఉన్నాయి. ఆ 7 రిజర్వాయర్లు నింపుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల 12 TMC నింపుకునే అవకాశం ఉంటుంది. ఇంతవరకు ఆ మరమ్మతుల విషయంలో ఇంతవరకు స్పందించడం లేదు.
నెట్టెంపాడు పరిస్థితిపై నీటిపారుదల శాఖ అధికారుల వివరణ కోరగా వచ్చే వానాకాలం నాటికి గూడెందొడ్డి జలాశయం కుడికాలువ కింద చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తామని చెబుతున్నారు. అందుకు సంబంధించిన పనుల్ని వానాకాలం నాటికి పూర్తయ్యేలా శరవేగంగా సాగుతున్నట్లు చెప్పారు. రేలంపాడు మరమ్మతుల కోసం 150 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు పంపామని, దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉందని నీటిపారుదల శాఖ ఎస్ఈ రహీముద్దీన్ తెలిపారు. అయితే ఇక తాత్సారం తగదని, 2 దశాబ్దాలుగా సాగుతున్న నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం పనులను ఇకనైనా పూర్తి చేసి లక్ష్యం మేరకు తాగు, సాగునీరు అందించాలని రైతులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.